హాయ్ అండి, ఈవేళ గలిజేరు ఆకుతో పచ్చడి చేసుకుంటున్నాం. ఇప్పుడు దీన్ని నీళ్ళతో కడుగుతానండి, ఉప్పు నీళ్ళతో. ఎందుకండి గల్జేరు ఆకుతో పచ్చడి చేయడం కోసం ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినగపప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు, చింతపండు. ఎందుకండి గల్జేరు ఆకు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. కూర సరిపడంత ఒక 3 స్పూన్ల ఆయిల్ ఉంటుంది. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేయకపోతే తీస్తాం కదా. ఇప్పుడు కొద్దిగా ధనియాలు వేస్తున్నాను, కొద్దిగా మినప్పప్పు వేస్తున్నాను. అంటే ఒక స్పూన్నర ఉంటుంది, ఒక స్పూన్నర శనగపప్పు వేస్తున్నాను, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ మెంతులు, ఆవాలు వేస్తున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు, పాత చింతపండు అండి. ఇవి వేగిపోయి కదండి, ఇంకా తీసేస్తున్నాను. అవి తీస్తాం కదా, అదే నూనెలో కొద్దిగా గల్జేరా వేస్తున్నానండి. ఆకు ఏగుతుంది కదా, ఈ ఆకు వల్ల మనకు ఉపయోగాలు కాళ్ళు నొప్పులు కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, మనకి కొవ్వు పట్టినా సరే శరీరం కొవ్వు కరగడానికి కానీ పనిచేస్తుందని చెప్తున్నారండి. ఇదిగోండి ఏగుతుంది కదా. ఉప్పు కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే ఇది బేగ ఏగడం కోసం. బాగా ఏగకపోతే పసర వాసన వస్తుంది అనేసి. చిన్న బెల్లం ముక్క కూడా వేస్తున్నాను. ఏగిపోయింది కదా.
అయిపోయింది కదా, స్టవ్ ఆపేసి దీన్ని మిక్సీ వేస్తాను. ఈ మిక్సీ గిన్నెలో వేసేసి మిక్సీ పట్టేస్తాను. గల్జేరు పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా కుండీల్లో మొలిస్తే నేను కోసాను, కోసి పచ్చడి చేశాను.